Hi, hello, welcome to Multi-Mad channel. నేను ఈరోజు మీకు ఒక సింపుల్ హెయిర్ ఫాల్ రెమెడీని చెప్పబోతున్నాను. దానికోసం అయితే ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా మీరు తయారు చేసుకోవచ్చు. ఒక కలబందని తీసుకొని ఇలా 2 హాఫ్స్ లాగా ఇట్లా పైన లేయర్ని ఒకసారి తీసేసి, ఆ తర్వాత కింది లేయర్ని కూడా తీసేస్తే మధ్యలో ఉన్న ఆ జెల్ అనేది మనకు వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు చేసేయండి. ఆ తర్వాత ఇట్లా పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆ పీసెస్ని కొంచెం వాటర్తోని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన పీసెస్ ఇలా పక్కకు తీసి పెట్టుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పైన బౌల్ పెట్టేసి దాంట్లో కోకోనట్ ఆయిల్ అండ్ కట్ చేసుకున్న పీసెస్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని అట్లనే సిమ్లో పెట్టించుకొని ఇలా దోరగా వేగేంత వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత దీన్ని మనం ఇప్పుడు స్ట్రెయిన్ చేసేద్దాం. సో ఆయిల్ అనేది సపరేట్ అయిపోద్ది మనకి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేలాగా చేసేసుకోవాలి. ఈ ఆయిల్ని మీరు వీక్లీ ట్వైస్ యూజ్ చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.